పానా ముందు పోనా.
డోర్ టు డోర్ ఏమన్నా ఉంటే
కొనేది ఉండదు నా.
రైట్ మా
సార్ను మూడో గెలిపించుకోవాలి మనము.
సుబ్బారావు పెన్షన్ వస్తుందా నీకు? ఎక్కడమ్మా మీ ఇల్లు? ఎందుకు బుక్ లేదమ్మా?
ముందుకు రమ్మా, కొద్దిగా బయటికి.
ముందుగా
సార్ మా
ఫ్యామిలీ ఫ్రెండ్ సుబ్బారావు. మా అక్క జఫర్లా జఫర్లా అదా
కార్పొరేటర్కి
नहीं बोले तो सुनो.
మళ్ళా సార్ హ్యాట్రిక్.
వాళ్ళంటే తెచ్చిస్తున్నారు నెల నెల 3000. డ్వాక్రా రుణమాఫీ కూడా వచ్చింది నీకు. మళ్ళీ మనం jagan ఓటేయాలి. ఫ్యాన్ మర్చిపోద్దు, ఫ్యాన్ మా అక్క, మా అక్క.
ఇక్కడ సార్, ఇక్కడ సార్. దా పెద్దాయనా.
దాదా నమస్తే దాదా.
సార్.
ఆవుల శ్రీనయ్య పెన్షన్ వస్తుందా?
పెద్దవా కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి. కొద్ది ఇంకో కొద్దిగా మాట్లాడు.
రాలేదా? మీ కూతురుకి వస్తుందా? అదే కదా, ఇంట్లో మీరు ఇద్దరు ఒకే కార్డులు ఉండరు కాబట్టి ఒకరికే వస్తుంది పెన్షన్.
అయిపోయింది మీసాలు తిప్పినప్పుడు తిప్పినాడు.
డ్వాక్రా రుణమాఫీ వచ్చింది, అమ్మఒడి వచ్చింది పిల్లలకు. సుమారుగా 1,40,000 రూపాయలు డబ్బులు వచ్చాయి. దీవించు jagan, మళ్ళీ మనం ఓటేయాలి ఫ్యాన్ గుర్తు. రషీదా ఖాన్ 3000 देते हैं महीने महीने।
Thank you మా, thank you.
ఓట్ చలానే है नहीं
బాబు బాబు వాలంటీర్.
లేదు नहीं
జై jagan,
ये महबूब भी पेंशन आती है नहीं, महीना महीना पेंशन आती है, हमारे वॉलंटियर लाख घर को देते हैं नहीं, ये सब jagan को डालो वोटो, फैन की निशानी को। ये कौन महबूब चांद, महबूब चांद उनके बच्चों को अम्मा के पैसे आते हैं,
बेटी कहाँ जी? हाँ हंगे लो। नेक्स्ट वॉलंटियर कौन
घर की जगह भी है उनको, औलाद डालनी पैसे पड़ा उनके। మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మరి ఇవాళ kadapa నగరంలో 32వ డివిజన్లో మరి ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం కూడా ప్రతి గడపకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం చేపట్టడం జరిగింది. మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ ys Jaganmohan Reddy గారు కూడా మరి ఈరోజు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశామో మరి అవన్నీ కూడా క్షేత్రస్థాయిలో ప్రతి గడపకు వెళ్ళమని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. మరి ఆయన ఆదేశానుసారంగానే మరి ఈరోజు ప్రతి గడపకు మరి ఏదైతే శాసనసభ్యులు అయితేమి, ఇన్ఛార్జ్లు అయితేమి, మరి అందరు కూడా ప్రతి గడప తొక్కడం జరిగింది. మరి ఇవాళ ఈ గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమంలో ఏ గడప తొక్కినా కూడా మరి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తపరుస్తున్నారు. మరి ఏ ప్రభుత్వంలో కూడా మనకు జరిగినటువంటి విధంగా మరి సంక్షేమం మరి ఈరోజు పథకాలు మరి మనకు లభించాయి అని చెప్పి కూడా ఈరోజు వాళ్ళలో ఆనందాలు మనం చూస్తున్నాం. మరీ ముఖ్యంగా అవ్వాతాతలైతే మరి ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి విధంగా ఈరోజు సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈరోజు మా ఇంటికి ప్రతి నెల 1వ తేదీనే మాకు పెన్షన్ మన ఇంటికి చేరుతుందని చెప్పి కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మరొక్కసారి ముఖ్యమంత్రి అయితేనే మనకు సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి ముఖ్యమంత్రి చేసుకుంటామని చెప్పి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు చూస్తే నిజంగా ఎంత దారుణం అంటే ఈరోజు ప్రతిపక్షాలన్నీ కూడా ఈరోజు ఏకమవుతున్నాయి. ఎందుకంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఒక రాజకీయ పార్టీ మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించి తన రెక్కల కష్టంతో ఈరోజు అధికారంలోకి వస్తే మరి పేద బడుగు బలహీన వర్గాలకు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా ఈరోజు సంక్షేమ పథకాలు అందిస్తూ ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కూడా రెండు కళ్ళలాగా భావించి ఈరోజు ముందుకెళ్తున్న తరుణంలో మరి ఈరోజు అన్ని రాజకీయ పక్షాలు ఈరోజు ఏకమై జగన్మోహన్ రెడ్డిని ఏదో ఒక రకంగా మరి ఈ ప్రభుత్వాన్ని మరి బురద జల్లే కార్యక్రమం కానీ, మరి ఈ ప్రభుత్వానికి మరి దించాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పదవి నుంచి దించాలని చెప్పి కుట్రలు కుతంత్రాలు పడుతున్నారు. కానీ ఎన్ని చేసినా కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల యొక్క ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల యొక్క దీవెనలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, గడప గడపకు వెళ్ళినప్పటి తర్వాత ఏ గడప తొక్కినా కూడా లక్షల రూపాయల్లో మరి వాళ్ళకు లబ్ధి జరుగుతున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం.